హలో అండి, ఈ రోజుల్లో వైట్ హెయిర్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కామన్గా కనిపించే ప్రాబ్లం. దానికోసం అయితే మనం henna paste ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. పేస్ట్ వైట్ హెయిర్కే కానీ గ్రే హెయిర్కే కానీ హెయిర్ సిల్క్ అండ్ స్మూత్ అవడానికి బాగా యూజ్ అవుతుంది. ఒక బౌల్లో వన్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకొని టూ స్పూన్స్ దాకా చాయ్ పత్తా వేసుకోవాలండి. అదేనండి టీ పొడి. ఇంకా గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ అయితే వాటర్ తీసుకున్నామో అది సగం అయిపోవాలండి. అంతవరకు బాయిల్ చేసుకొని ఒక బౌల్లోకి స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకొని బాగా కూల్ అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఫైనల్లీ వన్ కప్ దాకా గోరింటాకు అయితే తీసుకున్నాను. ఇది నా హెయిర్ క్వాంటిటీకి అయితే సరిపోతుంది. అండ్ ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్, ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే తీసుకున్నాను. ఇంకా మిక్సీ జార్లో ఆకు మొత్తం ట్రాన్స్ఫర్ చేసి ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్తోనే ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఈ స్టేజ్లోనే విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా స్మూత్ పేస్ట్లా అనేది మిక్సీ పట్టుకోవాలి. నాకైతే వాటర్ మొత్తం సరిపోయాయండి. చూడండి, చాలా స్మూత్ పేస్ట్ అయితే అయిపోయింది. ఈ పేస్ట్ హెడ్కి అప్లై చేసిన తర్వాత వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ అనేది చేసుకోవాలండి. షాంపూ ఏం యూజ్ చేయకూడదు, లేదంటే మళ్ళీ దాన్ని షేడ్ అంతా వదిలేస్తుంది. నా హెయిర్ అయితే అక్కడక్కడ వైట్ హెయిర్ కోసం అప్లై చేసుకున్నాను. ఆఫ్టర్ బాత్ అయితే చాలా సిల్కీ అండ్ షైనీగా ఉంది. నా హెయిర్ అయితే మాత్రం చాలా నచ్చింది. Thank you for watching.